30 సంవత్సరాల పోరాట ఫలితంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి యొక్క అడుగుజాడల్లో నిరంతరం కూడా ఈ యొక్క నల్గొండ ఉమ్మడి జిల్లాను నడిపిస్తూ రాష్ట్రానికి మరి మాకు అవకాశం వస్తే మేము కూడా రాష్ట్రానికి వెళ్ళడం జరిగింది. మరి జిల్లాలో ఉన్నటువంటి మన మాదిగ ఉద్యోగ మిత్రులు మరియు ఉపకులాల మిత్రులు అందరి యొక్క కృషి ఫలితంగా ఈరోజు మనము 30 సంవత్సరాల ఫలితాన్ని గౌరవ భారత సుప్రీంకోర్టు న్యాయస్థానం యొక్క మరి ఆ యొక్క తీర్పు మేరకు మేము ఈరోజు ఒక చక్కటి ఫలితాన్ని మేము పొందడం జరిగింది. మా పోరాట ఫలితంగా సుప్రీంకోర్టుకు మేము చాలా రుణపడి ఉంటాం. ఆ యొక్క పోరాట ఫలితంగానే ఈ యొక్క సుప్రీంకోర్టు మమ్మల్ని గమనించి, మమ్మల్ని గుర్తించి, మరి అన్యాయాన్ని సామాజిక కోణంలో దృష్టించి మరి గమనించి మాకు ఈ యొక్క న్యాయాన్ని చేసినందుకు నిజంగా మరి సుప్రీంకోర్టుకు మేము పాదాభివందనాలు రుణపడి ఉంటామని తెలియజేస్తూ, అన్నగారి యొక్క పోరాటంలో పాలుపంచుకున్నటువంటి ప్రతి ఒక్క మాదిగ ఉద్యోగ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారందరూ కూడా మరి తన జీవితాన్ని అర్పించినటువంటి మందకృష్ణ మాదిగన్న గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగన్న.